భారతదేశ జాతీయ జంతువు dash. The right answer is పులి. భారతదేశ జాతీయ జంతువు పులి. గోధుమలను డాష్ అని కూడా అంటారు. గోధుమలను పేదల ఆహారం అని కూడా అంటారు. హైదరాబాద్ను డాష్ అని కూడా అంటారు. So the right answer is హైదరాబాద్ను సిలికాన్ సిటీ అని కూడా అంటారు. కాకిని డాష్ అని కూడా అంటారు. కాకిని సర్వభక్షి అని కూడా అంటారు.